హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్రహ్మముడి సీరియల్ వచ్చి రుద్రాని రాజుని చూసేస్తుందనమాట. చూసిన తర్వాత ఏం జరుగుతుంది అనేది సీరియల్లోకి వెళ్ళిపోదాం రండి. యామిని ఫ్యామిలీ అంతా రెడీ అయ్యి ఉంటారనమాట సీతారాముల కళ్యాణం జరిపించడం కోసం. అప్పుడు యామిని తల్లి ఎలా ఉంటుంది, బావ కూడా చెప్పావమ్మా రెడీ అవ్వమని అంటుందన్నమాట. చెప్పాను మమ్మీ, రెడీ అవ్వమని చెప్పాను కానీ ఇలా కళ్యాణానికి వెళ్తున్నామని చెప్పలేదు బావకి అంటుంది. అదేంటి బేబీ, చెప్పేస్తే బాగుంటుంది కదా అంటే, లేదు మమ్మీ బావ కిందకు వచ్చాక అప్పుడు చెప్తాం అంటుందన్నమాట. అప్పుడు యామిని తండ్రి కూడా ఇలా అంటాడు, అదేంటి బేబీ చెప్తే ట్రెడిషనల్గా రెడీ అవుతారుగా అల్లుడి గారు కూడా అని అంటారనమాట. పర్లేదు డాడీ, అలాంటి బట్టలే ఇచ్చి వచ్చాను బావకి అంటారు. వీళ్ళందరూ ఇలా నవ్వుకుంటూ ఉండగా రాజు ఇక మెట్లు దిగుతూ వస్తాడనమాట. వావ్ యామిని, ఈ డ్రెస్లో చాలా బాగున్నావు, ఏంటి ఇంత ట్రెడిషనల్గా రెడీ అయ్యావు అని అంటాడనమాట. బావా నువ్వు నాకు ఫస్ట్ టైం కాంప్లిమెంట్ ఇచ్చావు, thank you బావా, నన్ను చూసి నా డ్రెస్సును కూడా మెచ్చుకున్నావు అంటే నన్ను కూడా పట్టించుకుంటున్నావు బావా అంటుందన్నమాట. అప్పుడు రాజు అంటాడు, సారీ యామిని, కానీ ఈ డ్రెస్లో నువ్వు చాలా అంటే చాలా బాగున్నావు అని అంటారనమాట రాజు. అన్న తర్వాత ఏంటి మీరు అందరూ ఇలా ట్రెడిషనల్గా బయలుదేరి ఎక్కడికైనా వెళ్తున్నారా అని అడుగుతాడనమాట. అడిగిన తర్వాత యామిని ఇలా అంటుంది, వెళ్తున్నారా కాదు బావా, వెళ్తున్నాం, అందరం కలిసి ఈరోజు సీతారాముల కళ్యాణం జరిపించడం కోసం మనం గుడికి వెళ్తున్నాం అని అంటారనమాట. అప్పుడు రాజు ఇలా షాక్ అవుతాడు, ఏంటి ఈరోజు ఎలా అయినా కళావతిని కలవాలనుకున్నానే, ఇప్పుడు వీళ్ళు గుడికంటే నేను కలవడం మిస్ అయిపోతానా ఏంటి అనేసి మనసులో అనుకొని, గుడిక నేను రావట్లేదు యామిని అంటాడనమాట. అదేంటి బావా అలా అంటావు, మన మనిద్దరం సీతారాముల కళ్యాణం జరిపిస్తే మనకు తొందరగా పెళ్ళవుతుందని మమ్మీ మొక్కుకుందంట, అందుకని వెళ్ళాలి అంటుంది. అప్పుడు యామిని తల్లి ఇలా అంటుంది, అల్లుడు గారు మీరు మొన్న యాక్సిడెంట్ అయ్యి కోమాలో నుంచి బయటపడ్డారు కదా, మీరు బాగుంటే ఈ పాటికి క మీ ఇద్దరికి పెళ్ళి అయిపోయేది, కానీ అలా జరగలేదు కదా, అందుకని సీతారాముల కళ్యాణం మీ చేత జరిపిద్దామని, అలాగే మీకు కూడా తొందరగా పెళ్ళి అవ్వాలని మొక్కుకున్నాను, మీరు ఇప్పుడు అలా అంటే ఎలా అల్లుడు గారు అంటుంది. అప్పుడు రాజు ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి వీళ్ళు నన్ను ఎలా ఇరికిస్తున్నారే, నేను ఎలా బయటపడేది అని ఆలోచిస్తుండగా రా యామిని తండ్రిలా అంటాడనమాట, అల్లుడు గారు రెండు గంటలే ఉంటుంది, ఆ కళ్యాణం అంతా జరిపించిన తర్వాత రోజంతా ఖాళీయే కదా, అప్పుడు మీరు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు అంటాడనమాట. ఆ మాటకి మళ్ళీ యామిని ఎలా అంటుంది, బాబా రెండు గంటలే కదా, కళ్యాణం జరిపించిన తర్వాత నిన్ను ఎక్కడ తీసుకెళ్ళమంటే నేను అక్కడ తీసుకెళ్తాను, నీతో పాటు నేను వస్తాను అంటుందన్నమాట. అప్పుడు రాజు ఇలా అంటాడు, నువ్వేమి రావద్దులే యామిని, నాకేం పని లేదు, సరే పదండి గుడికి వెళ్దాం అంటూ వెళ్తారనమాట. గుడికి బయలుదేరుతారు. ఇక తర్వాత ఇక్కడ కా కావ్య ఫ్యామిలీ వచ్చి కావ్య అందరికీ హారతిస్తూ ఉంటుందన్నమాట. హారతి తీసుకుని అమ్మమ్మ గారు, అత్తయ్య గారు, చిన్న మామయ్య గారు అంటూ ఇస్తుంటే, ఏంటో ఈరోజు పూజలు అంటుంది రుద్రాణి. రుద్రాణి అన్న తర్వాత కావ్య ఇలా అంటుంది, అదేంటి అత్తయ్య గారు మీరందరూ బయలుదేరలేదు అని అడిగితే అమ్మమ్మ గారు అంటుంది, ఎక్కడికమ్మా కావ్య, ఎక్కడికి మనం అందరూ వెళ్ళే? అదేంటి అమ్మమ్మ గారు, ఈరోజు శ్రీరామనవమి కదా, మనం ప్రతి సంవత్సరం గుడిలో సీతారాముల కళ్యాణం జరిపిస్తున్నాం కదా, ఈ సంవత్సరం కూడా జరిపించాలి అంటుందన్నమాట. అప్పుడు అమ్మమ్మ తాతయ్యలు అంటారు, అవును కదా మనం మర్చిపోయాం అని అంటారు. అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, ఎలా జరిపిస్తావు కావ్య నువ్వు, మొన్నే కదా రాజును కాలం చేశాడు, ఇంకెలా జరిపిస్తావు? ఇక మా వదిన అంటావా పోయిన సంవత్సరం మీ ఇద్దరిని పీటల మీద కూర్చోబెట్టి ఇక మీదట మా బాధ్యత అనేది కళ్యాణం ఎప్పుడు మా పెద్ద కొడుకు కోడు కోడలే చేస్తారని మీకు అప్పగిచ్చారు. ఇప్పుడేమో రాజు లేడు, ఇప్పుడు ఎలా కళ్యాణం జరిపిస్తారు అని అంటుందన్నమాట. రుద్రాణి గారు మీరు మాట్లాడకుండా కాసేపు సైలెంట్గా ఉంటారా అంటుంది కావ్య. అప్పుడు ధాన్యలక్ష్మి ఇలా అంటుందన్నమాట, నేను రుద్రాణి వైపు మాట్లాడుతున్నాను అనుకోవద్దు కావ్య, కానీ ఇప్పుడు రుద్రాణి చెప్పింది కూడా నిజమే కదా, రాజు లేడు, మనం కళ్యాణం ఎలా జరిపిస్తాం, ఒకవేళ గుడికి వెళ్ళినా రాజేరని ఎవరైనా అడిగితే ఏం సమాధానం చెప్తాం అంటుంది ధాన్యలక్ష్మి. అప్పుడు కావ్య ఎలా అంటుంది, ఎవరు ఏం మాట్లాడినా సమాధానం నేను చెప్తాను చిన్న అత్తయ్య గారు, మనందరం కళ్యాణానికి బయలుదేరుదాం రండి అంటుందన్నమాట. అప్పుడు మళ్ళీ రుద్రాణి ఎలా అంటుందన్నమాట, నీకు ఎవ్వరు చెప్పినా వినిపించుకోవు, ఇంట్లో వాళ్ళని పిచ్చోళ్ళు చేసావు, ఇప్పుడు ఇక గుళ్ళో పంతుల్ని గుళ్ళో ఉన్న వాళ్ళని కూడా పిచ్చోళ్ళని చేస్తావా ఏంటి అని అంటూ ఉంటుందన్నమాట. అప్పుడు కావ్య మామయ్య గారు ఎలా అంటారు, నువ్వు ఇక ఆపు రుద్రాణి, నా కోడలు ఎప్పుడు మంచిగా చేస్తుంది కానీ చెడు చేయదు, అది ఎప్పుడు ఇంటి పరువు గురించి ఆలోచిస్తుంది, నువ్వు పరువు గురించి ఆలోచించినట్టుగా మాట్లాడకు అని అంటూ ఉంటాడనమాట. రుద్రాణి ఇలా అంటుంది, ఏది నేను మంచి చెప్పినా అందరికీ చెడులా వినిపిస్తుంది, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు అంటూ ఉంటుంది. అప్పుడు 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 రాహుల్ ఇలా అంటాడు, మరి రాజు ఎక్కడైనా అడిగితే ఏం సమాధానం చెప్తావు కావ్య అని గట్టిగా అంటాడనమాట. అనేటప్పుడు కళ్యాణ్ ఇలా అంటాడు, అందరికీ ఎన్నిసార్లు అని చెప్తుంది వదిన సమాధానం చెప్తుంది కదా, ఎవరు అడిగినా తనే సమాధానం చెప్తుందని అని గట్టిగా అంటాడు కవి గారు. అప్పుడు అప్పు ఇలా అంటుంది, ఒక్కసారి చెప్తే వినిపించుకునే మనుషులు కాదు కదా వీళ్ళు, అట్టే మాట్లాడుతూ ఉంటారు, మీరు సైలెంట్గా ఉండండి అంటుంది అప్పు. అప్పుడు కావ్య ఎలా అంటుంది, అత్తయ్య గారు మామయ్య గారు ఈరోజు మనం ఎలాగైనా కళ్యాణం జరిపించాలి, నేను ఫోన్ చేసి పంతులు గారికి చెప్పేశాను, అక్కడ అన్నీ రెడీ చేసి ఉంచండి మా ఫ్యామిలీ వస్తుందని చెప్పాను, మనం ఇప్పుడు వెళ్ళాలి అంటుందన్నమాట. అప్పుడు అమ్మమ్మ గారు తాతయ్య గారు ఇలా అంటారనమాట, కావ్య అంత పట్టుదలగా పూజ జరిపించాలి, కళ్యాణం చేయాలి అంటుంది కాబట్టి ఖచ్చితంగా కళ్యాణం జరిపిద్దాం పదండి అంటారనమాట. ఇక అమ్మా నాన్న ఒప్పుకున్న తర్వాత ఇక మాదేముంది, పదండి అందరూ వెళ్ళి కట్టకట్టుకుని ఏ నూతిలోనో బావిలోనో దూకేద్దాం అంటుంది రుద్రాణి అనమాట. ఇక గుడికి వెళ్తారు. కార్తిక్ కానీ కావ్య ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆ గుడిని చూసి అలా చూస్తూ ఉంటా ఉంటారనమాట. అప్పుడు రుద్రాణి కావ్యని ఎలా అంటుంది, మీకు ఏమైనా ఆహ్వానం పలకడానికి ఎవరైనా వస్తున్నారా ఏంటి, లేదా నీ కాళ్ళు కందకుండా రెడ్ కాళ్ళ కింద ఏదైనా వేస్తారా, అలా నుంచొని చూస్తున్నావు, ఇక పద లోపలికి అంటుందన్నమాట. అప్పుడు కావ్య అత్తగారు ఇలా అంటుందన్నమాట, రుద్రాణి నువ్వు మాట్లాడకపోయినా పర్లేదు, నువ్వు సైలెంట్గా ఉంటావా, ఇంటికాడ అదే నాస, ఇక్కడికి వచ్చినా అదే గోల, సైలెంట్గా ఉండు నువ్వు అని గట్టిగా అంటుంది అనమాట అపర్ణాదేవి. ఇక అందరూ కలిసి గుడిలోకి వెళ్తారనమాట. పంతులు గారు పిలిచి రండి దుగ్గిరాల వారు బాగున్నారా అనేసి అమ్మమ్మ గారిని తాతయ్య గారిని అడుగుతారనమాట. అప్పుడు అందరం బాగున్నాము పంతులు గారు అంటే, మరి అందరూ వచ్చారు రాజేడి అని అడిగితే, పోయినసారి కళ్యాణం మీ కొడుకు కోడల చేత జరిపించారుగా, ఇప్పుడు కోడలు గారు వచ్చారు, మరి రాజు స్వరూప్ గారు ఎక్కడ ఉన్నారు అని అంటారు పంతులు గారు. ఇంకెక్కడ రాజు, ఎక్కడికో వెళ్ళిపోయాడు అంటుంది రుద్రాణి. రుద్రాణి అంటుంటే మళ్ళీ అపర్ణాదేవి ఇలా అంటుందన్నమాట, నువ్వు సైలెంట్గా ఉండమని చెప్తే నీకు వినబడదా రుద్రాణి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, బుద్ధి అనేదే ఉండదా నీకు అంటుందన్నమాట. అప్పుడు అమ్మమ్మ గారు ఎలా అంటారు, దాని నోరు ఎప్పుడు మనం సైలెంట్లో పెట్టలేము అపర్ణ, నువ్వు కానీ అంటుందన్నమాట. అప్పుడు మళ్ళీ రుద్రాణి ఎలా అంటుంది, నేను ఉన్న మాటే అంటున్నాను, రాజు లేడు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, ఇక మీద రాలేడు అని చెప్తున్నాను. ఎక్కడైనా అబద్ధం చెప్పొచ్చు కానీ గుడిలో మాత్రం నిజమే చెప్పాలి కదా పంతులు గారు అంటూ ఉంటుందన్నమాట. అప్పుడు ధాన్యలక్ష్మి ఇలా అంటుందన్నమాట, కాస్త సైలెంట్గా ఉండు రుద్రాణి, ఎందుకు ఇంటికాడ మనశ్శాంతి ఉంచినవు, గుళ్ళోకి వచ్చిన మనశ్శాంతిగా ఉండవ్వా, సైలెంట్గా ఉండు రుద్రాణి. సరేలే అమ్మ, మీకు అందరికీ లేనిది నాకెందుకు, నేను ఒక మూలలో కూర్చుంటాలే అంటుందన్నమాట. అప్పుడు కావ్య ఎలా అంటుంది, పంతులు గారు ఆయన బయట పని మీద వెళ్ళారు, ఆయన కాస్త ఒంట్లో కూడా బాగాలేదు, ఆయన తొందరగా కోలుకొని క్షేమంగా ఇంటికి రావాలని ఈ కళ్యాణం జరిపిస్తున్నాను అంటే, అప్పుడు పంతులు గారు అంటారనమాట, ఈ శ్రీరాముని నమ్ముకున్న వారు ఎప్పుడు కష్టాలు కా కష్టాలు పాలు కాదమ్మా, తొందరగా నీ భర్త కోలుకుని క్షేమంగా ఇంటికి వస్తారు అని పంతులు గారు చెప్పిన తర్వాత కళ్యాణం దగ్గర కూర్చున్నామంటే ఇక అపర్ణాదేవి తన భర్త పీటల మీద కూర్చుంటారు. అప్పుడు ఒక పక్క అప్పు రా కవి గారు కూర్చుంటారనమాట. అప్పుడు స్వప్న ఇలా అంటుంది, నీ కొడుకును కూడా తీసుకొచ్చుంటే నేను చక్కగా నా భర్తతో కళ్యాణం జరిపించేదాన్నిగా, నువ్వేమి ఇంటికాడ ఉంచేసి వచ్చావు, ఎందుకత్తా కొడుకు జీవితం బాగుండాలని నీకు లేదా అంటుందన్నమాట. అప్పుడు రుద్రాణి ఇలా అంటుంది, నేనేమో వద్దని చెప్పలేదు, వాడికే ఇంట్రెస్ట్ లేదు, నేను రానని చెప్పాడు అని అంటుందన్నమాట. అప్పుడు అమ్మమ్మ గారు ఇలా అంటారు, వాడికంటే కళ్యాణం గొప్పదనం తెలియదు, నువ్వైనా చెప్పాలి కదా, చెప్పి తీసుకురావాలి కదా అని అంటుందన్నమాట. అప్పుడు మళ్ళీ స్వప్న ఇలా అంటుంది, తన కొడుకు జీవితం బాగుండాలనుకుంటే ఏదైనా చేస్తుంది అమ్మమ్మ గారు, కానీ తనకు అలా ఉండదు కదా అంటుంది. అప్పుడు రుద్రాణి ఇలా అంటుందన్నమాట, నాకంటే బాధ్యత తెలీదు, కనీసం నీ భర్తని నువ్వైనా రండి మనం కళ్యాణం జరిపిద్దాం, నువ్వైనా తీసుకురావచ్చు కదా అని అంటుందన్నమాట రుద్రాణి. అప్పుడు స్వప్న ఇలా అంటుంది, పెళ్ళైనా కూడా అమ్మ కొంగు పట్టుకొని తిరుగుతూ ఉంటే ఇక నా మాట ఏమింటాడు అనేసి అంటుంది. అవును మరి ఆడొచ్చి నా పిల్లం ఇలా నన్ను టార్చర్ పెడుతుందని వాడు నా దగ్గరకు వచ్చి చెప్తాడు, నువ్వేమి ఇలా చెప్తువు కానీ సర్లే ఇక సైలెంట్గా ఉంటావా అని అంటుందన్నమాట. అప్పుడు కావ్య పీటల మీద కూర్చుంటాకి వస్తుంది. అప్పుడు రుద్రాణి ఎలా ఉంటా, ఓహోహో ఆగు ఆగు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, నీ భర్త లేకుండా నువ్వు పీటల మీద ఎలా కూర్చుంటావు, మనిద్దరం స్వప్న నేను ఎలా నుంచున్నానో నువ్వు కూడా నా పక్కన వచ్చి నుంచొని కళ్యాణం చూడు, అంతే జరిపించకు, ఎందుకంటే రాజు నీ పక్కన లేడు కాబట్టి అంటుంది. అప్పుడు రా మా వారు ఇక్కడే ఉన్నారు అంటుంది కావ్య. ఏంటి మీ వారు ఇక్కడే ఉన్నారా అంటూ అందరూ షాక్ అవుతారన్నమాట. అవును ఇప్పుడు కళ్యాణం కూడా నా భర్తతోనే నేను చేసుకుంటాను, చూస్తూ ఉండండి అని అంటారనమాట. అప్పుడు కావ్య అత్తమామలు ఇలా అంటారు, రాజు రావడం ఏంటమ్మా, రాజు వచ్చి నీ పక్కన కూర్చొని కళ్యాణం జరిపించడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అని అంటారనమాట. అప్పుడు అమ్మమ్మ గారు కూడా ఇలా అంటారు, కావ్య నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా అని అంటుందన్నమాట. అప్పుడు కావ్య ఇలా అంటుంది, అమ్మమ్మ గారు నేను స్ఫూర్తి స్పృహలో ఉండే మాట్లాడుతున్నాను, నాతో పాటు మీ మనవడు కూడా ఇక్కడ కూర్చొని ఇద్దరం కలిసి కళ్యాణం జరిపిస్తాం అని అంటాడనమాట. అవునా అనేసి అలా చూస్తూ ఉంటారనమాట. అప్పుడు స్వప్న టెన్షన్ పడుతుంది. అప్పుడు రుద్రాణి ఇలా ఏంటి నిజంగానే మీ అక్క మీ చెల్లి రాజుని తీసుకొచ్చేస్తుందని అలా హడావిడిగా చూసేస్తున్నావా అని అంటుందన్నమాట. అప్పుడు స్వప్న ఇలా అంటుంది, రాజు వస్తే మీ గుండె ఆగిపోదు అని అంటుందన్నమాట. అప్పుడు రుద్రాణి ఎలా అంటుంది, రాజు వస్తే నా గుండె ఎందుకు ఆగిపోతుంది, రాజు వస్తే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా అంటుందన్నమాట. ఇదంతా ఇలా ఉండగా యామిని వాళ్ళు కూడా కారు దిగి అప్పుడే గుడికి వస్తారు. గుడికి వచ్చిన తర్వాత యామిని గుడి యొక్క ప్ర గొప్పతనం గురించి వాళ్ళ మమ్మీ డాడీకి చెప్తూ ఉంటుందన్నమాట. ఒక పక్క రాజు కళావతిని ఎలా కలవాలి, తను ఫోన్ ఎందుకు చేయలేదు నాకు అని ఆలోచిస్తూ ఉంటాడనమాట. అప్పుడు ఒకసారి బావా అని పిలుస్తుందనమాట. రాజు ఏం పట్టించుకోడు. మళ్ళీ కళావతి గురించి ఆలోచిస్తూ ఉంటాడనమాట. అసలు నేను చేయలేదు ఫోను, తనైనా చేయాలి కదా, చేయకుండా ఏం చేస్తుంది అనేసి ఆలోచిస్తాడనమాట. మళ్ళీ తనే అనుకుంటాడు, మనం అలాగే ఒకరిని బ్రైన్ చేసి మాట్లాడకూడదు, ఎందుకంటే తను ఏ పరిస్థితుల్లో ఉందో మనకు తెలియదు కదా. ఈరోజు అసలే పండుగ, ఇంట్లో అసలు ఖాళీ ఉందో లేదో పాపం తనకి, కానీ తనని ఎలా కలవాలి, ఫోన్ చేద్దామా లేకపోతే ఇంట్లో వాళ్ళతో బిజీగా ఉందా, మళ్ళీ ఇబ్బంది పడుతుందా అని అనుకుంటూ ఉంటాడనమాట. అప్పుడు మళ్ళీ యామిని బావ అని పిలుస్తుంది అనమాట. చెప్పు యామిని అంటే, ఇప్పుడు వరకు నేను చెప్పింది ఏది నీకు వినిపించుకోలేదు బావ అంటే, వినలేదు అంటాడనమాట. అప్పుడు యామిని కోపంగా చూస్తుంది. రాజు ఎలా అంటాడు అంటే, వినలేదు అంటే ఈ గుడిలో జనాలు ఈ పాటలు సౌండ్కి ఏం వినిపించలేదు యామిని, ఇప్పుడు చెప్పు అంటాడనమాట. మనం లోపలికి వెళ్ళి కళ్యాణం జరిపిద్దాం పద బావ అంటే, సరే పద అనేసి వస్తూ ఉంటారనమాట. అప్పుడు ధాన్యలక్ష్మి కూర్చోండి మనం కూడా కళ్యాణం చూద్దామంటే, అప్పుడు ధాన్యలక్ష్మి భర్త అంటాడనమాట, ఆయనకు మధుమరుపు ఉందిగా, అరే నేను కారులో వాటర్ బాటిల్ మర్చిపోయాను ధాన్యలక్ష్మి, ఇప్పుడు వెళ్ళి తీసుకువస్తాను అంటాడనమాట. సరే వెళ్ళి రండి అంటుంది. అప్పుడు ధాన్యలక్ష్మి సీతారాములకి దండం పెట్టుకుని, స్వామి నా భర్తకి మతిమరుపు, ఆ మతిమరుపు వల్ల నా జీవితం అంతా చాలా ఇబ్బందిగా గడపవలసి వస్తుంది, నా భర్తకి మతిమరుపు తగ్గేట్టుగా మీరే చూడండి స్వామి అని దండం పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఇంతే సీరియల్. ఇక రేపు జరగబోయే సీరియల్ మళ్ళీ చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇప్పటికే మనకి నాలుగు వందల సబ్స్క్రైబర్లు వచ్చారు. మీరందరూ ఆదరణతో ఇంకా మన ఛానల్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.